సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనములో మనం చూస్తున్నాం, అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. ఈ వచనములో యూదావారు అనే మాట వ్రాయబడి ఉంది. మరి ఇక్కడ యూదావారు కలిగి ఉన్న ఒక అనుభవాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్న సౌలు చనిపోయాడు. సౌలు చనిపోయిన తర్వాత దావీదు సిగ్లక్కు నుండి దేవుని యొక్క నడిపింపు ప్రకారము హెబ్రోనుకు వచ్చాడు. గమనించండి, రాజుగా ఉన్న సౌలు చనిపోయాడు. మరి ఇప్పుడు ఎవరో ఒకరు రాజుగా ఏర్పాటు చేయబడాలి. యూదావారు ఏం చేశారంటే హెబ్రోన్లో ఉన్న దావీదు దగ్గరకు వచ్చి దావీదును యూదావారి మీద రాజుగా చేస్తూ వచ్చారు. యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేస్తూ వచ్చినట్లుగా ఈ వచనములో వ్రాయబడి ఉంది. గమనించండి, రాజుగా ఉన్న సౌలు చనిపోయాడు. సౌలు తర్వాత రాజుగా చేయబడ్డము, మరి ఎవరు రాజుగా చేయబడ్డము దేవుని ఇష్టము అంటే దావీదు రాజుగా చేయబడ్డము దేవుని యొక్క ఇష్టం, దేవుని యొక్క ఏర్పాటు అది. కాబట్టి ఇప్పుడు యూదావారు ఏం చేశారంటే మరి యూదా గోత్రం మీద, యూదావారి మీద మరి దావీదును రాజుగా చేస్తూ వచ్చారు. దావీదు రాజుగా చేయబడ్డం అనేది దేవుని యొక్క ఇష్టము. అంటే యూదావారు ఏం చేసిన వారుగా ఉన్నారు? గమనించండి, దావీదు రాజుగా చేయబడ్డము దేవుని ఇష్టము. యూదావారు దావీదును రాజుగా చేశారు. అంటే ఇప్పుడు యూదావారు ఏం చేసినట్టు? దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చినట్టు. యూదావారు దేవుని యొక్క ఇష్టాన్ని ఏం చేశారు? నెరవేర్చిన వారుగా ఉన్నారు. దేవుని యొక్క ఇష్టాన్ని జరిగించిన వారుగా ఉన్నారు. దేవుని యొక్క ఇష్టం చొప్పున కార్యము చేసిన వారుగా ఉన్నారు.
గమనించండి, మరి దావీదు రాజుగా చేయబడ్డము దేవుని యొక్క ఇష్టము. మరొక వ్యక్తి రాజుగా చేయబడ్డం అనేది దేవుని యొక్క ఇష్టము కాదు. యూదావారు ఏం చేశారంటే ఎవరినో యూదావారి మీద రాజుగా చేయలేదు, దావీదును వారు యూదావారి మీద రాజుగా చేస్తా వచ్చారు. అంటే వారు దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చిన వారుగా ఉన్నారు. ప్రియులారా, మన జీవితంలో దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. మనకిష్టమైనట్లుగా మనం నడుచుకోకూడదు, మనకిష్టమైనట్లుగా మనం జీవించకూడదు, మన యొక్క ఇష్టము చొప్పున మనం ప్రవర్తించకూడదు. మనము దేవుని యొక్క ఇష్టమేంటో గ్రహించి దేవుని యొక్క ఇష్టాన్ని మనము నెరవేర్చే వారంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మనము గమనించవచ్చు, ఆదికాండము పదమూడవ అధ్యాయములో ఇద్దరు వ్యక్తులను గురించి మనము చూస్తాం. ఆ ఇద్దరు ఎవరంటే ప్రాముఖ్యంగా అబ్రహాము, లోతు. ఎవరు? అబ్రహాము, లోతు. మరి ఈ అధ్యాయంలో అబ్రహాము లోతు విడిపోవాల్సి వచ్చింది. ఒకరిని ఒకరు విడిచి వేరవ్వాల్సి వచ్చింది. ఆ సమయంలో మరి లోతు ఏం చేస్తా వచ్చాడంటే తన ఇష్టము చొప్పున తను నడుచుకుంటా వచ్చాడు. గమనించండి, మరి తాను మంచిగా ఉన్న ఒక ప్రదేశాన్ని చూసి అక్కడ నివసించేదాని కొరకై ఇష్టపడి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ తన గుడారం వేసుకున్నట్లుగా మనము వాక్యములో గమనించవచ్చు. చూడండి, ఇప్పుడు అంతవరకు అబ్రహాము లోతు వారి వారి కుటుంబాలతో కలిసి ఉన్నారు. ఇప్పుడు ఒకరిని ఒకరు విడిచి వేరవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు లోతు ఏం చేయాలి? దేవుని యొక్క ఇష్టమేంటో తెలుసుకోవాలి. ప్రభువా, మరి నేను ఎక్కడికి వెళ్ళి ఉండడం నీ ఇష్టము, ఎక్కడ నివసించడము నీ యొక్క ఇష్టము నాకు తెలుపు అని దేవుణ్ణి అడగాలి. కానీ దేవుణ్ణి ఏమాత్రము అడగలేదు. దేవుని యొక్క ఇష్టాన్ని గురించినటువంటి ఆలోచన లోతులో లేదు. దేవుని యొక్క ఇష్టాన్ని గురించిన పట్టింపు లోతులో లేదు. తన ఇష్టము చొప్పున ఏం చేశాడంటే మంచిగా ఉన్న ప్రదేశాన్ని ఏర్పరచుకుని అక్కడికి వెళ్ళిపోయి అక్కడ గుడారం వేసుకుని నివాసం చేస్తా వచ్చాడు.
అంటే లోతు దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టి తన ఇష్టము చొప్పున నడుచుకున్నవాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి ఏం జరిగింది అంటే మనం గమనించవచ్చు, పద్నాలుగవ అధ్యాయంలో మరి రెండు గుంపులకు యుద్ధం జరుగుతూ వచ్చింది. ఒక గుంపులో కొంతమంది రాజులు ఉన్నారు, ఇంకో గుంపులో కొంతమంది రాజులు ఉన్నారు. ఈ రెండు గుంపులకు యుద్ధం జరుగుతూ వచ్చింది. మరి ఆ యుద్ధం జరుగుతూ వచ్చినప్పుడు లోతు ఎవరి వైపు అయితే ఉన్నాడో ఆ వైపు ఉన్నటువంటి గుంపు వారు ఓడిపోయారు. ఇప్పుడు లోతు తన కుటుంబంతో కూడా మరి చెరగా తీసుకుని పోబడ్డాడు, చెరపట్టబడ్డాడు. లోతును తన కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా, వారు కలిగిన సమస్తాన్ని కూడా మరి చెరగా వేరే వారు తీసుకెళ్ళిపోయారు. చూడండి, ఇక్కడ ఆ విధంగా వారు చెరగా కొనిపోబడ్డారు అంటే, చెరగా తీసుకుని పోబడ్డారు అంటే అది ఎంతో అవమానకరమైన పరిస్థితి. ఎలాంటి పరిస్థితి? అవమానకరమైన పరిస్థితి. అంటే ఇక్కడ లోతునకు ఏం జరిగింది అంటే అవమానం జరుగుతూ వచ్చింది. లోతు తన యొక్క ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ వచ్చాడు. దాని ద్వారా తనకు ఏం మిగిలింది చెప్పండి? అవమానం మిగిలింది. దేవుని యొక్క ఇష్టాన్ని పక్కన పెట్టేసి తన ఇష్టాన్ని తాను నెరవేర్చుకున్నాడు. దాన్ని బట్టి అవమానం పాలవుతా వచ్చాడు. ప్రియులారా, అబ్రహాము జీవితాన్ని మనం గమనించినట్లయితే అబ్రహాము జీవితంలో ఎలాంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు అంటే, అబ్రహాము దేవుని యొక్క ఇష్టము చొప్పున నడుచుకునేవాడుగా ఉన్నాడు. అబ్రహాం ఎలాంటి వాడు? దేవుని యొక్క ఇష్టము చొప్పున నడుచుకునేవాడు. మనం గమనించవచ్చు, మరి లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై ఏమంటూ వచ్చా అంటే, ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోటు నుండి ఉత్తరము తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము అంటా వచ్చాడు. చూడండి, ఇక్కడ దేవుడు చూడు అని చెప్పి చెప్తా వస్తే మరి అబ్రహాము చూస్తా వచ్చాడు. ఆ తర్వాత మరి ఈ ఈ ప్రదేశం అంతటినీ నేను నీకు ఇస్తానని చెప్పి దేవుడు అబ్రహాము చెప్తూ వచ్చాడు. అప్పుడు మరి హెబ్రోన్లో మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టినట్లుగా మరి పద్దెనిమిదవ వచనములో, పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాయబడింది. చూడండి, ఇక్కడ తాను హెబ్రోన్లోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగాడు, అక్కడ బలిపీఠం కట్టాడు. మరి ఇక్కడ చూడండి, అబ్రహాము ఆ యొక్క హెబ్రోనుకి వెళ్ళాడు.
అక్కడ వనములో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇది మరి తన యొక్క ఇష్టము చొప్పున చేసిన కార్యము కాదు, ఇది దేవుని యొక్క ఇష్టము చొప్పున చేసిన కార్యం. అంటే ఇక్కడ మరి అబ్రహాము జీవితంలో దేవుని ఇష్ట ప్రకారం ముందుకెళ్తున్నాడు, దేవుని ఇష్ట ప్రకారము ముందుకు సాగేవాడుగా ఉన్నాడు. ఏ కార్యం చేయాలన్నా కూడా తాను దేవుని యొక్క ఇష్టము చొప్పునే తాను చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. అంతకుముందు కూడా మనం గమనించవచ్చు, దేవుడు ఏం చెప్పాడంటే, నీ దేశాన్ని, నీ తండ్రి, నీ బంధువుల్ని విడిచి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అన్నప్పుడు మరి తాను తన దేశాన్ని వదిలిపెట్టేశాడు, తన బంధువులను వదిలిపెట్టేశాడు, తన తండ్రి ఇంటిని వదిలిపెట్టేశాడు. దేవుడు ఎక్కడికైతే వెళ్ళమని చెప్పాడు అక్కడికి వెళ్ళాడు. ఇది ఏం చూపిస్తుందంటే అబ్రహాము దేవుని యొక్క ఇష్టాన్ని చేసిన వాడుగా ఉన్నాడు అనే విషయాన్ని చూపిస్తా ఉంది. అబ్రహాము దేవుని యొక్క ఇష్టము చొప్పున జరిగించాడనే విషయము చూపిస్తా ఉంది. గమనించండి, పన్నెండవ అధ్యాయములో అబ్రహాము దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చిన వాడుగా ఉన్నాడు. పదమూడవ అధ్యాయములో మరి హెబ్రోనుకు వెళ్ళాడు తాను. అంటే దేవునికి ఇష్టం చొప్పునే తాను వెళ్ళిన వాడుగా ఉన్నట్టు మనకు అర్థమవుతూ ఉంది. అంటే అబ్రహాము దేవుని యొక్క ఇష్టాన్ని జరిగించేవాడుగా ఉన్నాడు. తన ఇష్టము చొప్పున నడుచుకునే వ్యక్తి కాదు, తన ఇష్టాన్ని నెరవేర్చుకునే వ్యక్తి కాదు. దేవుని యొక్క ఇష్టం ఏంటో తెలుసుకుని దేవుని యొక్క ఇష్టము చొప్పున నడుచుకునే అనుభవాన్ని అబ్రహాము కలిగి ఉన్నట్లుగా మనకు అబ్రహాము జీవితం ద్వారా అర్థమవుతూ ఉంది. గమనించండి, ఈ విధంగా దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చేవాడుగా అబ్రహాము ఉండుటను బట్టి ఏం జరుగుతా వచ్చింది అంటే, గమనించండి, ఆదికాండం పద్నాలుగవ అధ్యాయంలో మనం గమనించవచ్చు. ఇందాక ఇంటూ వచ్చాం కదా, రెండు గుంపుల వారికి యుద్ధం జరుగుతూ వచ్చింది. లోతు మరి చెరపట్టబడ్డాడు. ఆ సంగతి అబ్రహాముకు తెలిసింది. అప్పుడు అబ్రహాం ఏం చేశాడంటే, మరి తన ఇంట ఉన్నటువంటి, తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పద్దెనిమిది మందిని వెంటబెట్టుకుని వెళ్ళి మరి ఎవరైతే లోతును చెరపట్టుకుని పోయారో వారితో యుద్ధం చేసి వారిని ఓడించి చెరపట్టబడినటువంటి లోతును విడిపించిన వాడుగా ఉన్నాడు. వాక్యం ఏం రాయబడిందంటే, తాను మరి రాజులను ఓడించిన వాడుగా ఉన్నాడు. ఎవరిని ఓడించాడు? రాజులను ఓడించాడు. గమనించండి, ఆ రాజులు వేరే వారిని ఓడించినటువంటి రాజులు వాళ్ళు. ఆ రాజుల్ని అబ్రహాం ఏం చేశాడు? ఓడించి వారిపై జయాన్ని పొందాడు. చూడండి, ఇక్కడ తాను కొంతమంది రాజులను ఓడించి కొంతమంది రాజులను ఓడించి వారిపై జయాన్ని పొందాడు అంటే అది అవమానమా ఘనత? చెప్పండి, ఘనత.
కొంతమంది రాజులను ఓడించి వారిపై జయాన్ని పొందాడు అంటే అది ఎంతో గొప్ప ఘనత. అంటే ఇక్కడ అబ్రహామునకు ఏం కలిగింది? ఘనత కలిగింది. అబ్రహాము దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చేవాడుగా ఉండుటను బట్టి అతడు ఘనత పొందినవాడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, లోతు దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టేసి తన ఇష్టము చొప్పున నడుచుకున్నటను బట్టి అవమానం పొందుతా వచ్చాడు. అబ్రహాము తన ఇష్టాన్ని పక్కన పెట్టి దేవుని యొక్క ఇష్టము చొప్పున ముందుకు సాగేవాడుగా ఉండుటను బట్టి తాను ఘనతను పొందినవాడుగా ఉన్నాడు. ప్రియులారా, మనకు ఘనత కావాలా, అవమానం కావాలా? ఘనత కావాలి. ఘనత కావాలంటే మనం ఏం చేయాలా? ఎవరిలాగా ఉండాలి? అబ్రహాములాగా ఉండాలి. మన ఇష్టాన్ని మనం పక్కన పెట్టేసి దేవుని యొక్క ఇష్టము చొప్పున మనము ముందుకు సాగే వారంగా ఉండాలి. దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. దేవుని ఇష్టము చొప్పున మనము జరిగించే వారంగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో ఘనతను పొందే వారంగా ఉంటాం. మన జీవితంలో గడిచిన కాలంలో మరి ఆయా సందర్భాల్లో లోతు వలె దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టేసి మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకుంటా వచ్చాము. ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకుని అలాంటి స్థితిని వదిలిపెట్టేసి ఏం చేయాలి? ఇప్పుడు అబ్రహాం వలె దేవుని యొక్క ఇష్టము చొప్పున నడుచుకునే వారంగా మనము సిద్ధపరచబడాలి. అలాగున దేవుని యొక్క ఇష్టము చొప్పున నడుచుకునే అనుభవంలోనికి దేవుడు మనం తెచ్చినట్లుగా ఆ దేవుని యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. గమనించండి, యూదా వారు కలిగి ఉన్న అనుభవం ఏంటి అంటే వారు దావీదును రాజుగా చేశారు. దావీదును రాజుగా చేయడం అనేది దేవుని యొక్క ఇష్టం. అంటే వారు దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చిన వారుగా ఉన్నారు. మనం కూడా దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చే అనుభవంలో ఉండి అలాగున దీవెనలు పొందుకోవాలని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది.